எல்லே இளங்கிளியே இன்னமுறங்குதியோ சில்லென்றழையேன்மின் நங்கை மீர் போதருகின்றேன். வள்ளையுன் கட்டுரைகள் பண்டேயுன் வாயரிதும் வல்லீர்கள் நீங்களே நானேதானாயிடுக. ஒல்லை நீ போதாய் உனக்கென்ன வேருடையை எல்லாரும் போந்தாரோ போந்தார் போந்தெண்ணிக்கொள் வல்லானை கொன்றானை மாத்தாரை மாத்தளிக்க வல்லானை மாயனை பாட ஏலோரெம்பாவாய்.
ఈ మాలిక సంభాషణ రూపంలో ఉన్నది. బయటవారు, ఓ లేత చిలుక, ఇంకనూ నిద్రిస్తున్నావా? ఇదేమి ఆశ్చర్యమే! లోపలి గోపాంగన, పూర్ణులైన పూబోడులారా, ఇదిగో వస్తున్నాను. బయటివారు శీఘ్రముగా రావమ్మా. లోపలి గోపాంగన, అబ్బా, గుల్లుమని ఉలుకుపడునట్లు గొంతెత్తి చెవులు గడియలు పడునట్లు పిలవకండి, వస్తాలే. బయటివారు, ఓ చిన్ని చిలుక, నీవు చాలా చమత్కారంగా మాట్లాడుతున్నావు. నీ నేర్పరితనమును, నీ పుల్ల విరుపు మాటలు మేమిదివరకే ఎరుగుదములెమ్ము. లోపలి గోపాంగన, మీరే అట్టి సమర్థులమ్మా, నేనేమీ కాదులే. అయినా మీరన్నట్లు నేనట్టి దానినేమో. రావలసిన వారందరూ వచ్చారా? బయటివారు, ఆ అందరూ వచ్చి చేరారు, నీవే వచ్చి లెక్క చూడవచ్చు కదా. లోపలి గోపాంగన, వచ్చి నేనేమి చెయ్యవలనో చెప్పరాదు. బయటివారు, కువలయాపీడమనే కంసుని గజమును కంసాది శత్రువులను సంహరించిన సర్వేశ్వరుడైన శ్రీకృష్ణుని కళ్యాణ గుణములను కీర్తింపగా రమ్ము. ఇట్లు చేసిన గాని మనము చేయు వ్రతము శుభప్రదముగా పూర్తి కాదు అని బయట నుంచి సమాధానము చెప్పి ఆమెను కూడా తమ గోష్ఠిలోనికి చేర్చుకున్నారు గోపికలు. వ్రతాన్ని చేయటానికై తమ గోష్ఠిలో చేర్చుకొనదగిన 10వ గోపికను ఈ మాలికలో గోదాదేవి మేల్కొల్పుతున్నది. ఇది సంభాషణ రూపంలో ఉన్న అద్వితీయ పాసురం. ఈ గోపికను ఈ గోష్ఠి సంతను సేవించవలనను కుతూహలమున్నది. భగవద్గుణాలను ఏకాంతంగా ఒక్కరే అనుభవించడం తగదని, అందుకే గోష్ఠిలోని అందరూ ఆ అనుభవ ఆనందాన్ని పంచాలని గోదమ్మ చెప్తున్నది. ఇక్కడితో వ్రతంలోని రెండవ దశ అయిన ఆశ్రయణ దశ పూర్తవుతుంది. వ్రతమిషతో భగవద్గుణాలందరకును పంచాలన్న అద్భుతమైన భావానికి లోనైన ఆండాళ్ తల్లి శ్రవణ, మనన, ధ్యానాలనే వాటిని చక్కగా విశదపరిచి నిరూపించింది. భగవంతుని పొందే నిమిత్తం భక్తి యోగాన్ని అనుసరించాలి.
మనసు నిండా భక్తి నిండితే అది ఆత్మతో లయిస్తుంది. దానితో ఎడతెగని ఆనందం లభించి స్థిరపడిన చిత్తంతో భగవంతునితో తదాత్మైక్యతను పొందుతుంది. ఈ 10వ గోపిక లక్షణాలు కూడా ఇవే. ఇట్టి నిద్రలో మునిగియున్న ఈ 10వ గోపికను తమ గోష్ఠిలో చేరమని సంభాషణ రూపంలో సమాధానపరచి గోష్ఠిలో చేర్చుకున్నది గోదా తల్లి.
நாயகனாய் நின்ற நந்தகோபனுடைய கோயில் காப்பானே, கொடித்தோன்றும் தோரணவாசல் காப்பானே, மணிக்கதவம் தாழ்த்திரவாய். ஆயர் சிறுமியரோ முக்கு அரைப்பறை மாயன் மணிவண்ணன் நென்னலே வாய் நேர்ந்தான் தூயோமாய் வந்தோம் துயிலெழப் பாடுவான் வாயால் முன்ன முன்னம் மாத்தாதே அம்மா நீ நேச நிலை கதவம் நீக்கு ஏலோரெம்பாவாய்.
మాకందరకునో ప్రభువైన నందగోపుని యొక్క తిరుమాళిగను రక్షించువాడా, మమ్ము లోనికి పోనిమ్ము. మేము వ్రేపల్లెలో నుండు గొల్ల పిల్లలము, స్వామిని దర్శింపవచ్చాము, పరిశుద్ధులమై వచ్చాము. మణులతో క్రూడిన గడియను తెరువుము. మేము స్వామికి శరణాగతి చేసిన వారము. గొల్ల కులమున పుట్టిన అజ్ఞానులమైనను స్వామి అందత్యధిక ప్రేమానురాగములు కలవారము. స్వామికి సుప్రభాతము పాడి మేలు కొలప వచ్చినాము. గొల్ల వంశంలో పుట్టిన మాకు ఆశ్చర్య గుణచేష్టితుడును ఇంద్రనీల మణివర్ణము గల శరీరము కలవాడును అగు శ్రీకృష్ణుడు మాకు పరై అను ధ్వనించుడు వాద్యము నిత్తునని నిన్ననే వాగ్దానము చేసినాడు. ఇప్పుడు అనన్య ప్రయోజనములై స్వామి నిద్రలేచునట్లుగా సుప్రభాతమును పాడగా వచ్చాము. స్వామి, నీ నోటితో వద్దని చెప్పకము. మమ్ముల్ను అడ్డుకొనక దృఢముగా బంధించిన తలుపు గడియను వెంటనే తెరిచి లోనికి పోనీయమని కావలివాడిని వేడుకుంటున్నారు. ధనుర్మాస వ్రతంలోని రెండవ దశ పూర్తి అయి ఈ 16వ మాలికతో మూడవ దశ ప్రారంభమవుతుంది. నిద్రిస్తున్న గోపికలందరినూ మేల్కొలిపి అందరము వ్రతగోష్ఠిలోనికి ఆహ్వానించి వారందరితో కూడి నందగోపుని భవనానికి పోయి అచట రాజభవనాన్ని రక్షిస్తున్న కావలివానిని లేపుచున్నారు. పెద్దలు చేయని పనిని చేయమని కదా ప్రతిజ్ఞ, దానినాచరించుచు ద్వారపాలకుని లోనికి పోనిమ్మని వేడుకున్నారు. భాగవతుల పురస్కరించుకొని కార్యములను చేయనిచో అనగా క్రమమును తప్పినచో శూర్పణఖ వలె పరాభవం నందవలసిందే కదా. అనగా పురుషకారమును పురస్కరించుకొనకుండా పెరుమాళ్లను ఆశ్రయింపరాదని తెలియవలెను కదా. భగవంతుని చేరటానికి ముందు ఆచార్యునాశ్రయించవలెను కదా. నిరహంకారులై ఆచార్యునాశ్రయించిన వారికి పరమాత్మ తానే స్వయంగా జ్ఞానాన్ని కలిగిస్తాడు. కనుక గోపికలు ముందు ద్వారపాలకుని వేడుకొన్నారు. అటుపై నందగోపుని ఆశ్రయించి అతని ద్వారా శ్రీకృష్ణ పరమాత్మను పొందే క్రమాన్ని పాటిస్తున్నారు. దేవాలయానికి వెళ్లి స్వామిని తిన్నగా దర్శించరాదని పెద్దల సూక్తి. మొదట క్షేత్రపాలకుని దర్శించాలి, పిదప ద్వారపాలకులను, ఆ తర్వాత అమ్మవారిని సేవించి అటు తర్వాతనే స్వామి దర్శనం చేసుకోవాలన్న నియమం ఉంది. మనస్సును అదుపులో ఉంచుకొని ఆత్మస్వరూపుడైన ఆ పరమాత్మను ఉపాసించాలని ఆండాళ్ తల్లి మనకు చెప్తున్నది పాసురంలో.